కాకుండా వాళ్ళు చెప్పిన డేట్లో కూడా మీరు రాలేదు కదా, ఒకసారి మాత్రమే వచ్చారండి. వాళ్ళు ఇచ్చిన డేట్ల ప్రకారం చూసుకున్నా మీరు అటెండ్ కాని డేట్లు వేయించి ఎలా అంత ధైర్యంగా ఎలా చేస్తున్నారు వాళ్ళు?
అది మీరు వాళ్ళని అడగాలి. వచ్చుంటే మా సాక్షి మిత్రుడు రాలా ఈరోజు. ఏడి మైక్ లేదే, ఎక్కడున్నాడు? నమస్కారం స్వామి, మైక్ ఏది? లేదో ఉన్నాడు. అరే రే, అందుకే బ్లూ మీడియా, రంగు కూడా బ్లూ. సో అందుకే సాక్షి అన్న మీ పేరేంటో చెప్పండి అబ్బా. నాయుడు గారు ఆయన సమాధానం చెప్పాలి. నాయుడు గారిని అడగండి. ఆ 26 రోజుల నుంచి ఆయన ప్రింట్ చేశాడు కదా, ఆ 26 రోజుల్లో ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నా. సార్ చెప్పండి సార్, మరి నాయుడు గారు అడగండి, నో ప్రాబ్లం. ఎస్, ఒక్క నిమిషం అమ్మా, నో ప్రాబ్లం, గుడ్ క్వశ్చన్. ఇంతముడు భయపడుతున్నావా? ఏం లేదు కదా. నేను రెడ్ బుక్ గురించి ఏం చెప్పానమ్మా పబ్లిక్ మీటింగ్ లో? ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలిపెట్టనన్నా. అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి. మీరు నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి. అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు. అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా, చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎంక్వైరీ చేస్తా, అది నా రెడ్ బుక్ లో ఉంది. ఎందుకు భయపడుతున్నారు అందరూ? నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి. నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో 1 తీసుకొచ్చాడు. ఆ రోజే చెప్పా, మడిచి ఎక్కడ పెడతావు పెట్టుకోపో అని. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరగాలంటే వెళ్తున్నారు. Z+ category security ఇచ్చి మరి పంపిస్తున్నాం ఆయన్ని. ఇంకేం కావాలి ఆధారాలు నీకు? సార్ రిషికొండ ప్యాలెస్ లోపల ఏముందో ఇంకా నేను చూడాల్సిన అవసరం ఉంది. అంత డబ్బులు ఎట్లా ఖర్చు అయిందో నాకు అర్థం అవట్లా. అంటే ఒక టబ్బు 30 లక్షలు అంటున్నారు, ఇట్లా అనేక వార్తలు వచ్చినాయి. నేను ఫోటోలు చూశాను, వీడియోలు, అంటే మీరే వెళ్ళి వీడియోలు తీశారు. అక్కడ చాంబర్ ఉన్నట్టుంది ముఖ్యమంత్రి గారు. అదే దాదాపు ఒక 2-3 వేల, 2 నుంచి 3 వేల స్క్వేర్ ఫీట్ ఉంటుంది అనుకుంటా ఒక్క రూమ్. అంత అవసరం లేదు ముఖ్యమంత్రి గారు ఉండే అంత రూమ్ అవసరం లేదు. నాకు కొంత అవగాహన ఉంది ఆ సబ్జెక్ట్ మీద. అడ్డాగోలుగా ప్రజాధనాన్ని ఖర్చు పెట్టారు.
లోకేష్ గారు,
దానికి దేనికోసం వాడాలి అన్నీ అనేది మళ్ళీ చర్చించాల్సిన అవసరం ఉంది.
లోకేష్ గారు, ఇప్పుడు మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా సార్.
Yes sir.
గిరిజన ప్రాంతంలోనే విద్యార్థులు, స్కూల్కి వెళ్ళే విద్యార్థులు విద్యార్థినులు చాలా వసతులు లేక ఇబ్బంది పడుతున్నారు.
అవునండి,
స్కూల్కి వెళ్ళే ఇబ్బంది కూడా చాలా పడుతున్నారు.
అవునండి,
అలాగే వాళ్ళు స్కూల్కి వెళ్ళే మార్గం కూడా వాగులు దాటి వెళ్ళాల్సి వస్తుంది.
అవునండి.
దాని మీద ఏ విధంగా వాళ్ళకి నివారణ చూపిస్తారండి? మంచి.
మీరు చూస్తే గత ప్రభుత్వం ఒక కార్యక్రమం చేపట్టి దాదాపు 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
5 సంవత్సరాల్లో 10 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి వెళ్లకుండా తగ్గిపోయారు. అంటే 45 లక్షల నుంచి ఇప్పుడు 35 లక్షలు పడిపోయింది. గత ప్రభుత్వం చేతగానితనం వల్ల జరిగింది. నేను కౌన్సిల్లో కూడా చాలా స్పష్టంగా చెప్పా, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలి, ఒక రోడ్ మ్యాప్ ఏర్పాటు చేయాలి. 5 సంవత్సరాల్లో ఏమేం చేయబోతున్నా చాలా స్పష్టంగా చెప్తాను. అది ప్రజల ముందలు పెడతా, మన టీచర్ సంఘాలు, ఉపాధ్యాయుల సంఘాల ముందలు పెడతా, అందరూ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అమలు చేస్తా. 4 సంవత్సరాలు నాణ్యమైన విద్య ఎట్లా అందించాలి. అదేవిధంగా గతంలో అనేక జియోలు ఇచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి దూరం చేస్తున్నారు. దాంట్లో భాగంగా కొన్ని పాఠశాలలు కూడా మూసేశారు. అది కూడా నేను స్టడీ చేస్తున్నాను, ఎందుకంటే లీగల్ ఇష్యూస్ ఏంటనేది అది కూడా స్టడీ చేసి తొందరలోనే సంఘాల ముందరికి వెళ్తా, ప్రజల ముందర వెళ్తాం.
సార్, ఈ మధ్యకాలంలో విద్యార్థులు చాలా చాలా ఆర్ఫనేజ్ సెంటర్లో పెట్టి వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు చాలా మంది ఆసుపత్రులు బారిన పడ్డారు.
అవును, ముగ్గురు విద్యార్థులు కూడా చనిపోయారు. అవునమ్మా.
ముఖ్యమంత్రి గారు వచ్చి పరామర్శించడం కూడా జరిగింది. దాని మీద సార్, త్వరలోనే ఇలాంటి నివారణ ఏం అవ్వకుండా ఏ విధమైన అరికడతారు, దానికి ఏం మెజర్ చెప్తారు సార్?
ప్రధానంగా నేను ఇప్పుడు అధికారులు చెప్పింది ఏంటంటే, ఏ పాఠశాలలో ఏ విద్యార్థి చదువుతున్నారు ఎన్యూమరేషన్ పకడ్బందీగా చెయ్యండి, నాకు క్లారిటీ ఉండాలి. దాని తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు, మౌలిక వసతులు అన్నీ ఉన్నాయా లేవా. దాని తర్వాత స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు వచ్చినాయి, వాళ్ళ నాయకత్వంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా క్రియేట్ చేయాలి, మెంటరింగ్ అంటే పిల్లలు కానివ్వండి ఉపాధ్యాయులకి కొంచెం కూర్చొని మాట్లాడి ఎలా స్కూల్స్ ఇంప్రూవ్ చేయాలి అని దానిపైన మేము చర్చిస్తాం, దాన్ని ముందలు తీసుకెళ్తాం.
సార్, ఇప్పుడు ఒకటి నాడు నేడు కంటిన్యూ చేస్తారు, నాడు నేడు పథకం కంటిన్యూ చేస్తారు,
సార్, మనబడి మన భవిష్యత్తు కింద కంటిన్యూ చేస్తున్నాం సార్.
రెండు, సిబిఎస్ స్కూల్కి సంబంధించి మొన్న ఒక బేస్డ్ పరీక్ష జరిగింది సార్, 61% పీపుల్ స్టూడెంట్స్ ఫెయిల్ అయిపోయారు. దాన్ని కంటిన్యూ చేస్తారా లేదా స్టేట్ సిలబస్లో?
నాకన్నా ఫాస్ట్గా మీకే న్యూస్ వస్తుంది. నేను ఒక్క నిమిషం, అంటే మీ అందరు తెలుసు నేను 18th wedding యానివర్సరీకి 3 రోజులు లేను. వెళ్ళే ముందల నేను అధికారులు కూడా కలిశాను. అప్పటికి 2 ఎగ్జామ్లు జరిగినాయి. ఆ రిజల్ట్స్ చూసిన బాధ కలిగించింది. సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు, ప్రత్యేకంగా విద్యారంగంలో సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు కొంచెం ఆలోచించి ఒక పద్ధతి ప్రకారం తీసుకురాలి. నేను మంత్రి అయిన వెంటనే అధికారులు వచ్చి గత ప్రభుత్వం 1000 ప్రభుత్వ పాఠశాలలో సిబిఎస్ఈ సిలబస్సే కాదు సిబిఎస్ఈ ఎగ్జామ్స్కి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది అని అడిగారు. నేను కూడా సిబిఎస్ఈలో చదివినోడిని, 10thలో సిబిఎస్ఈ బోర్డ్ ఎగ్జామ్ అపియర్ అయ్యా. నాకు తెలుసు ఎంత కష్టంగా ఉంటుందని.
అప్పుడు నేను అడిగాను, ప్రిపరేటరీ వర్క్ జరిగిందా, యూనిట్ టెస్టులు జరిగినాయా, క్వార్టర్లీ టెస్టులు జరిగినాయా, ప్రీ ఫైనల్స్ మనం నిర్వహించాలి కదా, ఏమన్నా ప్రిపేర్డ్నెస్ టెస్ట్ చేశారా అని అధికారులు అడిగారు. లేదండి, గత ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకుందన్నారు. అప్పుడు నేను అధికారులు కోరిందంటే let us do assessment. ఇప్పుడు పిల్లలు డైరెక్ట్గా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ తీసుకెళ్లి సిబిఎస్ఈలో వితౌట్ ఎనీ ప్రిపరేషన్ పడేస్తే పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. పరుపాటున ఎవరన్నా ఫెయిల్ అవుతే జీవితాంతం ఆ బాధ ఆవేదన వాళ్ళు ఉంటుంది. మనం కూడా చూసాం గతంలో కొంతమంది విద్యార్థులు ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయినందుకు ఆత్మహత్య కూడా చేసుకున్నారు. నేను పాదయాత్రలో చూసాను. ఆనాడు నేనే చెప్పా, అరే మంగళగిరిలో ఓడిపోయా, ఏమవదు, మళ్ళీ 5 సంవత్సరాలు నేను కష్టపడితే అక్కడనే గెలుస్తాను. అదే నిజమే. సో విద్యార్థుల భవిష్యత్తు అనేది చాలా కీలకమైంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ 2 ఎగ్జాంపుల్ నేను రిజల్ట్ చూసాను, మిగతా ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఆనాటికి రాలేదు. దాని తర్వాత నేను క్యాబినెట్ మీటింగ్ జరిగింది, మళ్ళీ ఇటు వచ్చేసాను. రేపు ఎల్లుండి వాళ్ళతో సమీక్ష చేస్తాను, దాని తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాం. కానీ సంస్కరణలు ఏం తీసుకొచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం అమలు చేస్తాం. ఏ సంవత్సరంలో ఏ సంస్కరణ అమలు చేస్తాం, 5 సంవత్సరాలు ఎలా తీసుకెళ్లాలనే ఆలోచన మేము తీసుకుని ప్రజల ముందర పెడతాం.
సార్, ఇంక్యుబేషన్ సెంటర్లు కట్టే మీరు ఉన్నప్పుడు IT మంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు వాటిని రాజధాని భవనాలని మొత్తం అందులో ఉన్న వాళ్ళు తరిమేశారు. చాలా ఇబ్బంది పడుతుంది IT మొత్తం విశాఖపట్నం. ఏ రకంగా తిరిగి మళ్ళీ దీన్ని పునరుద్ధరణ తీసుకొస్తారు, ఎలా ఏ రకంగా మళ్ళీ
ఈ చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచే పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు వచ్చి ఆయన కలుస్తాం జరిగింది. దాంట్లో భాగంగా IT electronics సంబంధించిన అందరూ కూడా నన్ను కలుస్తాం జరిగింది. వాళ్ళు ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. అమ్మయ్య, సైకో పాలన పోయింది, ప్రజాపాలన వచ్చింది, మంచి రోజులు వచ్చినాయి, ఇప్పుడు మేము పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాం, ముందు వచ్చాం. దాంట్లో భాగంగా ఆల్రెడీ విశాఖపట్నంలో పెట్టుబడి పెట్టిన కంపెనీ యజమానులతో కొంతమంది కలిశాను. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళతోనే నాకు మీటింగ్ కూడా పెట్టుకున్నాను. ఉన్న కంపెనీస్ ఎట్లా ఎక్స్పాండ్ అవ్వాలి, వాళ్ళ ఆలోచనలు ఏంటో తెలుసుకునేదానికి. రెండోది, ఆల్రెడీ నేను అనేక కంపెనీస్తో చర్చలు జరిపిస్తున్నాం. గతంలో 2019లో అదానితో ఒప్పందం కుదుర్చుకుని 1,00,000 కోట్ల పెట్టుబడితో solar energy data centre project తీసుకొచ్చారు. ఆ రోజు అందరూ ఎగతాళి చేశారు. ఈరోజు చూడండి, మహారాష్ట్రలో గత ప్రభుత్వం చేతగాని వల్ల ప్రాజెక్ట్ మహారాష్ట్రకి వెళ్ళింది, తెలంగాణకి వెళ్ళింది. మళ్ళీ వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తున్నాను, ఇతర కంపెనీలతో కూడా డిస్కస్ చేస్తున్నాను. విశాఖపట్నాన్ని ఒక AI capital of the world ఎట్లా తీర్చిదిద్దాలి, దానికి కావాల్సిన కరికులం ఏంటి, యూనివర్సిటీ ఏంటి, డేటా సెంటర్స్ పెట్టే కంపెనీలు ఏంటి, ఏఐ నుంచి సినిమాలు, టీవీ షోస్, మీడియా రిపోర్టింగ్, నీకు నచ్చదు బట్ రియాలిటీ అది, లీగల్, పాలిటిక్స్ లో బిజినెస్ ఎట్లయితే ఏ ట్రాన్స్ఫర్ చేస్తాం, స్కూల్స్ ఆఫ్ ఎక్సలెన్స్ క్రియేట్ చేయాలి. దానికి సంబంధించిన అన్ని కంపెనీలు విశాఖపట్నం తీసుకున్న లక్ష్యంతో మీ IT మంత్రిగా నేను పనిచేస్తాను.
కోర్టు కేసుకి సంబంధించి వాయిదా.